జై శ్రీమన్నారాయణ. శూర్పణఖ ముక్కు చెవులు కోసి ఆవిడ పరాభవం పొందిన తర్వాత 14,000 మంది రాక్షసులను అవలీలగా శ్రీరామచంద్రుడు హతమారుస్తాడు. ఈ విషయం తెలిసిన రావణాసురుడు మారీచుని సహాయంతో సీతాపహరణ చేయటానికి సిద్ధమవుతాడు. మారీచుడు శ్రీరామచంద్రుని యొక్క పరాక్రమం తెలిసి రావణాసురుని ఊరడించడానికి పలు రకాలుగా ప్రయత్నిస్తాడు. కానీ మారీచుని యొక్క ప్రయత్నం విఫలయత్నమయ్యి ఇక చివరికి రావణాసురుని యొక్క మొండి పట్టుదలతో మాయామృగం దాల్చి శ్రీరామచంద్రుని వద్దకు రావటానికి ప్రయత్నిస్తాడు. ఇదే ఈ 50వ శ్లోకం యొక్క ముఖ్య తాత్పర్యం. ఇప్పుడు మనం శ్లోకం చెప్పుకొని ప్రతి పదానికి అర్థ వివరణ చేసుకుందాం. సహాయం వరయామాస మారీచం నామ రాక్షసం వార్యమాణః సుబహుశో మారీచేన స రావణః. సహాయం సహాయం, వర్తయామాస కోరాడు లేదా అభ్యర్థించాడు, మారీచం నామ రాక్షసం మారీచుడు అనే రాక్షసుడికి, ఎవరు? రావణాసురుడు. వార్యమాణ అడ్డగించబడ్డాడు, నిషేధించబడ్డాడు. ఎవరు? మారీచుడు. ఎవరికి? రావణాసురుడికి. సుబహుశః చాలాసార్లు, పదే పదే, మారీచేన మారీచునిచే, స రావణ ఆ రావణుడు. ఇది ఈ శ్లోకానికి అర్థం, తాత్పర్యం. జై శ్రీమన్నారాయణ.